హాయ్ అండి, ఈరోజు నేను చేపల పులుసు చేస్తున్నాను. ముందుగా కడిగి శుభ్రంగా చేసి పెట్టుకున్నాను చేపలని కట్ చేసుకొని. దాంట్లో అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసాను, పసుపు హాఫ్ స్పూన్ పసుపు, కారం స్పూన్ కారం, స్పూనున్నర ఉప్పు వేసి బాగా కలిపి ముక్కలకు అన్నిటికీ పట్టేటట్టు కలిపి పెట్టుకోవాలండి. మనం దాన్ని అన్నీ బాగా కలపాలన్నమాట, ముక్కకి అన్నిటికీ పట్టేటట్టు. కలిపి పక్కన పెట్టుకోవాలి. ఈ లోపల అది ఇదైద్ది. కళాయిలో ఆయిల్ వేసుకొని 2 టేబుల్ స్పూన్లు అయితే సరిపోద్ది. ఆయిల్ వేడెక్కాక ఫాస్ట్ ఆయిల్ ఇంకా వేడెక్కలేదండి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది. ఆనియన్ ముందుగానే నేను కట్ చేసి పెట్టుకున్నాను. ఆనియన్ బాగా దోరగా వేయించుకోవాలండి. ఆనియన్ దోరగా వేగిన తర్వాత మళ్ళీ కొంచెం ఆవాలు, అల్లం వెల్లుల్లి పేస్టు వేసి కలుపుకోవాలి. ఇంకా వేగలేదులేండి, కొంచెం వేగిన తర్వాత మళ్ళీ చిటికెడు పసుపు వేసాను. ఇది పచ్చి పసుపు అండి, పచ్చి పసుపు కొమ్ములతో తయారు చేసిన పసుపు ఇది. ఇది వంటల్లోకి బాగుంటుంది. మనకి ఇంకా ఏమి ఇట్లా కెమికల్స్ ఏమన్నా కలుస్తాయి అన్న ఇబ్బంది ఉండదు అనమాట ఈ పసుపు వేసుకుంటే.
మళ్ళీ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి, ఇప్పుడు వేసాను. ఎందుకంటే మనకి గ్రేవీకి కూడా టేస్ట్గా ఉండాలి కదండి, అందుకని చెప్పేసి ముక్కలకి పట్టించినా కానీ మళ్ళీ ఆనియన్ ముక్కలు వేగిన తర్వాత మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించుకోవాలి. పచ్చివాసన పోయేంతవరకు వేయించుకొని ఇది మనం ఎలా చేసుకున్న ఈ కళాయి ఆయిల్ లేకుండా తక్కువ ఆయిల్తో కూడా అడుగంటవండి, బాగుంటుంది ఈ కళాయి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసి కొంచెం మెత్తగా అయిందాక మూత పెట్టుంచుకొని చూడండి, బాగా ఉడికిపోయినాయి టమాటా ముక్కలు. గ్రేవీ లాగా వచ్చేసింది, మంచిగా కుక్ అయింది. చేపలుకి కాబట్టి నేను కొంచెం పెద్దది తీసుకున్నాను వండటానికి కడాయి. ఒక స్పూన్ ధనియాల పొడి వేసానండి, బాగా కలిపాను. పావు స్పూను గరం మసాలా వేసాను. బాగా కలిసిపోయేటట్టు అంతా కూరలో పట్టేటట్టు కలిపాను. ఇప్పుడు ఒక 4-5 రెబ్బలు, అంతే ఎక్కువ ఉండదు, చింతపండు రసం పోసాను. చింతపండు రసం పోసి బాగా కలుపుకోవాలి. టమాటాలు ఎక్కువ పులుపుగా ఉన్నాయండి, అందుకని చింతపండు రసం కొంచెం తక్కువ పోసాను అనమాట.
ఇంకా కడిగి శుభ్రంగా పెట్టుకొని అల్లం వెల్లిపాయ పేస్టు, ఉప్పు కారం పట్టించి రెడీగా పెట్టుకున్న చేప ముక్కలు ఉన్నాయి కదండి, అవి వేసాను. ఏదైనా మన ఇండియా చేపల తర్వాతేనండి. కాకపోతే మనం చేసుకునే దాన్ని బట్టి కొంచెం టేస్ట్ వచ్చిద్ది, కానీ ఇండియా చేప ముక్కలోకి ఉన్నంత టేస్ట్ ఉండదు ఇక్కడ యుఎస్లో చేప. కాకపోతే ముళ్ళు ఉండవు ఇక్కడ, ఇంకా ముళ్ళు తీసుకోవాలి అని ఉండదు. ఆల్రెడీ ముళ్ళు తీసేసి ఇస్తారు ముక్కలు. ఇంకా ఆ గిన్నె కడిగి ఆ వాటర్ పోసానండి, మసాలా కొంచెం ఉంటుంది కదా అని. ఎక్కువ కలుపుకోకూడదు, జాగ్రత్తగా కలుపుకోవాలి. చేప ముక్కలు ఇవి అసలే మెత్తగానే ఉంటాయి. కొంచెం వాటర్ పోసుకున్నానండి, గ్రేవీ ఉండాలి కదా, ముక్క కూడా ఉడకాలి కదా. మనం కొంచెం పులుసులోకి ఉప్పు కారం వేసుకోవాలండి. ఆల్రెడీ పట్టించినా కానీ ముక్కలకి పట్టుద్ది కొంచెం పులుసులోకి, చూసి వేసుకోండి. నాకైతే పట్టిద్ది. తర్వాత ఏమి వేసి కలపాతి కాదు కాబట్టి అన్నీ ముందే వేసుకొని కలిపి పెట్టుకోవాలి. చేపల వరకు చిదురైపోతాయి అని మనం జాగ్రత్తగా ఉండాలి. అట్లా తిప్పుకుంటుంటే కలిసిద్ది అంతా. అట్లా ముక్క అంతా కళాయి అంతా స్ప్రెడ్ అయ్యేటట్టు ఏ ముక్క ముక్క అట్లా పెట్టుకోండి.
ఇప్పుడు మూత పెట్టి కదిలీకుండా ఒక 5 నిమిషాలు
Motion detected at the front bench camera.
ఉండి మళ్ళీ ఒకసారి మనం కలిపి పెట్టుకోవాలండి. మధ్యలో ఒకసారి వచ్చి అట్లా కలుపుకుంటే ముక్క ఉడికింది. కొత్తిమీర చల్లుకొని గుమగుమలాడే ఫిష్ కర్రీ అండి. కమ్మటి వాసన వస్తుంది, ఎప్పుడెప్పుడు తిందామని ఆకలి కూడా వేస్తుంది ఈ స్మెల్కి. చూసారా ఉడికి ఎంత కలర్ఫుల్గా బాగా ఎలా కనిపిస్తుందో టేస్టీగా. ఉప్పు కారం పులుపు అంతా కరెక్ట్గా సరిపోయి సూపర్గా ఉందండి కూర.